Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ప్రతిరోజు తెలుగులో మనం చాలా సాధారణంగా మాట్లాడుకునే ఒక ఫ్రేజ్ తీసుకుని దాన్ని హిందీలో అలాగే ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అనేది నేర్చుకోబోతున్నాం. ఇదేంటి అంటే, ఎక్కడైతే ఎక్కడైతే నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండు, నేనే వస్తున్నా. అర్థమైందా? అతను ఆ బిర్యానీ ఎక్కడుంటే అక్కడ ఉంటాడు. అంటే ఒక బిర్యానీ అంటే చాలా చాలా ఇష్ట- చాలా ఇష్టం అనమాట, ఇష్టం ఇష్టం అనమాట అతనికి. సో ఎక్కడుంటే బిర్యానీ ఎక్కడుంటే అతను అక్కడ ఉంటాడు. ఓకే, నువ్వు ఎక్కడ పాడేసుకున్నావో అక్కడే వెతుక్కో. సో ఇలా ఎక్కడైతే అని చెప్పడానికి ఆ, హిందీలో అలాగే ఇంగ్లీష్లో ఎలా చెప్తారనేది నేర్చుకోబోతున్నాం. స్టార్ట్ చేద్దాం మరి. ఎక్కడైతే అని చెప్పాలనుకున్నప్పుడు హిందీలో ముందుగా జహా అంటారనమాట. జహా అంటే ఎక్కడైతే, కహా అంటే ఎక్కడ, జహా అంటే ఎక్కడైతే, జహా అంటే ఎక్కడైతే. ఓకే, ఇది ఒక కనెక్ట్ కనెక్టింగ్ వర్డ్ అనమాట. అంటే టూ సెంటెన్సెస్ కనెక్ట్ చేస్తుంది. ఎక్కడ పాడేసుకున్నావో అక్కడ వెతుక్కో, ఎక్కడైతే పాడేసుకున్నావో అక్కడ వెతుక్కో. ఓకే, సో ఇలా ఇలా చెప్తూ ఉంటాం మనం. అలాగే ఇంగ్లీష్లో వచ్చేసరికి వేర్ అంటాం. వేర్, వేర్ అంటే ఎక్కడైతే అని అర్థం. కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని ఇస్తూ ఉంటాను, క్లియర్గా చూడండి. జహా ఫూల్ హోతే హై వహా తిత్లియా భీ హోతీ హై. జహా ఎక్కడైతే, ఫూల్ పూలు, ఫూల్ అంటే పూలు, హోతే హై హోనా అంటే ఉండడం. ఓకే, జహా ఫూల్ హోతే హై ఎక్కడైతే పూలు ఉంటాయో, వహీ, వహీ అంటే అక్కడే అని నొక్కి చెప్పడం అనమాట. వహీ అంటే అక్కడే, లేదా వహ అంటే అక్కడ, అక్కడ అని చెప్పాలంటే వహ, అక్కడే అని చెప్పాలనుకున్నప్పుడు వహి అంట. వహి అక్కడే, తితిలియా, తితిలి అంటే సీతాకోక చిలుక, తితిలియా అంటే సీతాకోక చిలుకలు, బటర్ఫ్లైస్. ఓకే, హోతీ హై ఉంటాయి. ఓకే, తితిలియా భీ అంటే సీతాకోక చిలుకలు కూడా, అక్కడే సీతాకోక చిలుకలు కూడా ఉంటాయి. వహి తితిలియా భీ హోతీ హై, సీతాకోక చిలుకలు ఉంటాయంటే తితిలియా హోతీ హై, సీతాకోక చిలుకలు కూడా ఉంటాయి. ఆ కూడా అని అర్థం రావాలనుకున్నప్పుడు భీ యూజ్ చేస్తాం అనమాట. జహా ఫూల్ హోతే హై వహీ అక్కడే తితిలియా భీ హోతీ high. Okay, where there are flowers there are butterflies, where there are flowers there are butterflies అంటే ఎక్కడైతే పూలు ఉంటాయో అక్కడే సీతాకోక చిలుకలు ఉంటాయి. Where there are flowers, where there are flowers అంటే ఎక్కడైతే పూలు ఉంటాయో. Okay, where there are people అంటే ఎక్కడైతే మనుషులు ఉంటారో, వేర్ there are animals ఎక్కడైతే జంతువులు ఉంటాయో. ఇలా ఏదైనా చెప్పేటప్పుడు వేర్ there are తర్వాత మనం ఏదైనా ఒక ప్లూరల్ నౌన్ అక్కడ ప్లేస్ చేయొచ్చు అనమాట. ముజే నహీ పతా జహా మేరీ చాబియా హై. ముజే నహీ పతా నాకు తెలీదు, జహా మేరీ చాబియా హై. చాబియా, చాబీ అంటే తాళం, చాబియా అంటే తాళపు చెవులు, చాబీ అంటే తాళపు చెవి, చాబియా అంటే తాళపు చెవులు. ముజే నహీ పతా నాకు తెలీదు, నాకు తెలీదు. ముజే నహీ పతా అంటే నాకు తెలీదు. ముజే పతా హై అంటే నాకు తెలుసు, ముజే పతా హై అంటే నాకు తెలుసు, ముజే నహీ పతా అంటే నాకు తెలీదు. ఓకే, జహా మేరీ చాబియా హై, జహా మేరీ చాబియా హై ఎక్కడైతే నా తాళపు చెవులు ఉన్నాయో అని చెప్పొచ్చు. నా తాళ నా తాళపు చెవులు ఎక్కడున్నాయో, నా తాళాలు ఎక్కడున్నాయో నాకు తెలీదు, నాకు తెలీదు. ఈ విధంగా చెప్తాను. I don't know where my keys are. I don't know, I don't know అంటే నాకు తెలీదు. వేర్ my keys are, నా కీస్ ఎక్కడున్నాయో. వేర్ my keys are, నా కీస్ ఎక్కడున్నాయో నాకు తెలీదు. అర్థమైందా? I don't know where my keys are. I don't know నాకు తెలీదు. వేర్, ఆ వేర్ అనేది ఏంటంటే ఎక్కడైతే అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. That is a connector between these two sentences. I don't know and my keys are అనేది టూ డిఫరెంట్ సెంటెన్సెస్. ఓకే, ఆ వేర్ అనేది ఏం చేస్తుందంటే మధ్యలో కనెక్టర్గా ఉపయోగపడుతుంది అనమాట. జహా మేరీ చాబియా హై ముజే నహీ పతా, ముజే నహీ పతా జహా మేరీ చాబియా హై, జహా మేరీ చాబియా హై ముజే నహీ పతా, ముజే నహీ పతా జహా మేరీ చాబియా హై. ఆ రెండింటిని ఎలాగైనా కూడా మనం చెప్పొచ్చు అనమాట. నా తాళాలు ఎక్కడున్నా తెలీదు, ఎక్కడున్నా నా తాళాలు నాకు తెలీదు, రెండింటిలో ఎలా చెప్పొచ్చు, మీ ఇష్టం. I don't know where my keys are. Next, జహా తక్ ముజే యాద్ హై మైనే ఉసే కల్ దేఖా థా. జహా తక్, జహా అంటే ఎక్కడైతే, తక్ అంటే వరకు, అంటే ఎక్కడ వరకు అయితే అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, జహా తక్ ముజే యాద్ హై, యాద్ హోనా అంటే గుర్తు ఉండడం. జహా తక్ ముజే యాద్ హై అంటే ఎక్కడి వరకు అయితే నాకు గుర్తుందో, నాకు గుర్తున్నంత వరకు అని చెప్పడానికి అనమాట. అర్థమైందా? మైనే ఉసే కల్ దేఖా థా, మైనే నేను, ఉసే అతనిని, కల్ నిన్న, దేఖా థా చూసి ఉండినాను. ఓకే, జహా తక్ ముజే యాద్ హై మైనే ఉసే కల్ దేఖా థా, ఎక్కడ వరకు అయితే నాకు గుర్తుందో నేను అతన్ని నిన్న చూసి ఉన్నాను, నాకు గుర్తున్నంత వరకు నేను అతన్ని నిన్న చూశాను, నేను నేను చూశాను నేను, ఇలా చెప్తాం మనం. Okay, as far as I remember I saw him yesterday. As far as I remember అంటే ఎక్కడి వరకు అయితే నాకు గుర్తుందో నాకు గుర్తున్నంత వరకు. యాజ్ ఫార్ యాజ్ అంటే ఎంతవరకు అయితే, I remember నాకు గుర్తుందో, as far as I remember నాకు గుర్తున్నంత వరకు. I saw him yesterday. I saw him, see past and saw. Okay, I saw him yesterday, నేను నిన్న అతన్ని చూశాను. ఈ విధంగా మనం చెప్పొచ్చు అనమాట. సో అలాగే ఒక చిన్న అనౌన్స్మెంట్, ఈ మంత్ ఫిఫ్త్ అలాగే ట్వంటీ ఫిఫ్త్ ఈ టూ డేట్స్లో spoken English and spoken Hindi online classes start అవుతున్నాయి. ఓకే, మీరున్న చోటు నుండే మీ ఫోన్ ద్వారా మీ ల్యాప్టాప్ ద్వారా లైవ్లో ఇలా వీడియో చూడడం కాకుండా లైవ్లో మీరు మాతో ఇంటరాక్ట్ అవ్వచ్చు. మేము ఇలా మీకు కనిపిస్తాం, లైవ్లో కనిపిస్తూ ఓకే మీతో మాట్లాడతాం.
మీతో మాట్లాడుతూ మీ డౌట్స్ని క్లారిఫై చేస్తూ, మీకు ఏవైతే డౌట్స్ వచ్చాయో అవన్నీ కూడా మీకు డిస్ప్లే చేస్తూ, అంటే ప్రజెంట్ చేస్తూ, ఆ డౌట్స్ క్లారిఫై చేస్తూ, మీకు టైప్ చేస్తూ, మీరు అప్పుడు అప్పుడు అప్పటికప్పుడు మీరు అడిగిన డౌట్ని మీకు క్లియర్ చేస్తూ, నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఎలాంటి సెంటెన్సెస్ ఇస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం. అలాగే మీతో మాట్లాడతాం, లైవ్లో మాట్లాడతాం. అలా మాట్లాడుతూ మీతో మాట్లాడిస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు జాయిన్ అవ్వాలనుకున్నట్టయితే ఇప్పటికే కొన్ని వేల మందికి ట్రైన్ చేసి ట్రైనింగ్ ఇచ్చిన ఎక్స్పీరియన్స్ మాకుంది. ఓకే, ఈ పైన కనిపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేసి మీ సీట్ అలాట్ చేసుకోవచ్చు. ఎవరైతే ఈ courses కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో చక్కగా కమ్యూనికేట్ చేస్తూ వాళ్ళ బిజినెస్ అండ్ జాబ్స్ చేసుకోగలుగుతున్నారు. సో అంతవరకు తీసుకెళ్ళిన ఎక్స్పీరియన్స్ మాకుంది. చూద్దాం. మే వహీ రహూంగా జహా తుమ్ ముజే చోడ్ కర్ జాఓగే. మే నేను, వహీ అక్కడే, రహూంగా ఉంటాను, మే వహీ రహూంగా నేను అక్కడే ఉంటాను. ఓకే, జహా ఎక్కడైతే, తుమ్ ముజే చోడ్కర్ జాఓగే నన్ను నన్ను వదిలి వెళ్తావో. చోడ్నా అంటే వదిలిపెట్టడం, చోడ్కర్ వదిలి, జావోగే వెళ్తావో. ఓకే, మే వహీ రహూంగా నేను అక్కడే ఉంటాను. జహా ఎక్కడైతే, తుమ్ ముజే చోడ్కర్ జావోగే నువ్వు నన్ను వదిలి వదిలి వెళ్తావో. అర్థమైందా మీకు? చాలా చాలా simple. Next, I will stay right there where you leave me. అర్థమైందా? I will I will be right there. I will be right there అంటే నేను అక్కడే ఉంటాను, నేను అక్కడే ఉంటాను. వేర్ you leave me, నువ్వు నన్ను ఎక్కడైతే వదులు వదులుతావో. ఓకే, సో ఇలా మనం చెప్పొచ్చు అనమాట. I will stay there, I will be there, I will be అన్నా కూడా లేదా స్టే అన్నా కూడా నేను అక్కడే ఉంటాను అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. Right there where you leave me అలా చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్, ఎక్కడైతే మనసు ఉంటుందో అక్కడ మార్గం ఉంటుంది. మనసు ఉంటే మార్గం ఉంటుంది. Where there is a will there is a way అంటారు ఇంగ్లీష్లో. ఎక్కడైతే కోరిక ఉంటుందో అక్కడ మార్గం ఉంటుంది. ఓకే, జహా చాహ్ వహ రాహ్. చాహ్ అంటే కోరిక, ఇంగ్లీష్ హిందీలో చాహ్ లేదా ఇచ్చా, ఇచ్చా అని కూడా చెప్తాం. ఓకే, ఇచ్చా అన్నా కూడా కోరిక. అదే చాహ్, చాహన అంటే కోరుకోవడం. ఓకే, చాహన అంటే కోరుకోవడం. జహా చాహ్ వహ రాహ్, రాహ్ అంటే మార్గం. రాహ్ దేఖ్నా అంటే దారి చూడడం అనమాట, ఎదురు చూడడం. ఎవరైనా ఎవరైనా వస్తున్నప్పుడు మనం ఆ దారి వెంట చూస్తూ ఉంటాం మనం. ఎందుకంటే వాళ్ళు వస్తున్నారన్న తపన ఉందనుకోండి మనకి, అంటే వాళ్ళు రావాలి అనే తపన, వాళ్ళ కోసం ఎదురు ఎదురు చూస్తూ ఉంటాం. అలా ఆ ఎదురు చూడడాన్ని మనం ఏమంటాం అంటే రాహ్ దేఖ్నా అంటాం. అంటే అంటే అర్థం ఏంటి? రాహ్ అంటే దారి, ఆ దారి వైపు చూడడాన్ని రాహ్ దేఖ్నా అంటాం. అంటే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాం అనమాట. అంటే రాహ్ అంటే ఏంటంటే దారి. జహా ఎక్కడైతే, చాహ్, చాహ్ అంటే కోరిక, జహా చాహ్ వహ రాహ్, ఎక్కడైతే కోరిక ఉందో అక్కడే మార్గం ఉంది, దారి ఉంది, దారి ఉంటుంది అని చెప్పడానికి అనమాట.
సో ఇలా మనం జహా, జహా అంటే ఎక్కడైతే అని ఒక కనెక్టర్ గురించి నేర్చుకున్నాం. వేర్ అంటాం, వేర్ ఇంగ్లీష్లో వేర్ అంటాం, హిందీలో జహా అంటాం. ఓకే, సో ఇలాంటి కాన్సెప్ట్స్ మనకి ఎన్ని తెలిస్తే మనం ఆ భాషలో అంత చక్కగా మాట్లాడచ్చు అనమాట. అలా ఒకవేళ మీరు హిందీ నేర్చుకోవాలనుకున్నట్టయితే the best option online classes. ఒకవేళ ఆన్లైన్ క్లాసెస్ మీకు జాయిన్ అవ్వడం వీలు లేకపోతే ఆన్లైన్లో కూడా మీ ఇంటి దగ్గర నుంచి కూడా మీ ఫోన్ ద్వారా కూడా మీరు అటెండ్ అవ్వలేరు, అది కూడా మీకు వీలు అవ్వదు అనుకోండి. అలాంటప్పుడు మీరు చక్కగా ఏం చేస్తారంటే మన spoken hindi బుక్ ఉంటుంది, ఈ బుక్ తీసుకుని మీరు ఓన్గా ట్రై చేయొచ్చు, ఓన్గా ట్రై చేయొచ్చు. అంటే ఆన్లైన్ క్లాసెస్ అంత ఎఫెక్టివ్గా సెల్ఫ్ లెర్నింగ్ ఉంటుందని నేను చెప్పలేను. అది తన సొంతంగా తను నేర్చేసుకోగలిగే క్యాపబిలిటీ ఉన్నవాళ్ళు చాలా రేరుగా ఉంటారన్నమాట, చాలా చాలా తక్కువ ఉంటారు. వెయ్యి మందిలో ఒకళ్ళు ఉంటారన్నమాట, అంటే అంత ఆ రేషియో అలా ఉంటుంది. ఓకే, సో ఒకవేళ మీరు ఆ వెయ్యి మందిలో ఒక్కళ్ళైతే కనుక మీరు ఈ బుక్స్ ద్వారా చక్కగా మీరు మీ అంతటి మీరు ట్రై చేయొచ్చు. లేదు మీకు మా సపోర్ట్ కావాలనుకుంటే మాత్రం ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. It is the best book. మీరు ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయితే ఈ బుక్ కూడా మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేము పంపించడం జరుగుతుంది. ఓకే, సో ఈ బుక్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ కాన్సెప్ట్ మీకు మేము ఆన్లైన్ క్లాసెస్ ద్వారా టీచ్ చేస్తూ, టీచ్ చేయడమే కాకుండా మీతో ప్రాక్టీస్ చేయిస్తాం. ప్రాక్టీస్ అనేది the most essential thing అనమాట. ఓకే, టు లెర్న్ సంథింగ్. అంటే మనం ప్రాక్టీస్ చేయకపోతే మనకి ఎంతవరకు వచ్చిందో తెలియదు, మనకి మనల్ని మనం మెజర్ చేసుకోలేము. ఓకే, ప్రాక్టీస్ చేస్తున్నప్పుడే చాలా డౌట్స్ వస్తాయి. ఆ డౌట్స్ క్లారిఫై చేయడానికి ఒక సపోర్ట్ కావాలనుకున్నట్టయితే కంపల్సరీ మీరు ఆన్లైన్ క్లాసెస్ అనేది బెస్ట్ ఆప్షన్. ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. ఓకే, అలా వీలవదనుకున్నప్పుడు మీరు ఇలాంటి వీడియోస్ ద్వారా లేదా ఆ బుక్స్ ద్వారా మీరు వెళ్ళొచ్చు. మీరు వీడియోస్ చూస్తూ నేర్చుకోవాలనుకున్నా మన వీడియోస్ the best అని చెప్పాలి. ఎందుకంటే ఎంత స్టఫ్ ఇప్పటివరకు యూట్యూబ్లో కాదు ఎక్కడ కూడా అవైలబుల్గా లేదు. దగ్గర దగ్గర మనం రెండు వేలకు పైగా వీడియోస్ ఇప్పటివరకు చేయడం జరిగింది హిందీ లాంగ్వేజ్ పైన. Okay, Hindi and English both. Okay, so అలాగే ఒకవేళ మీరు బుక్ బుక్ Purchase చేయాలనుకున్నప్పుడు it is the best book. Telugu ద్వారా హిందీ నేర్చుకోవడానికి it is the best book. Online క్లాస్లో జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు our classes are the best classes English and Hindi నేర్చుకోవడానికి. Okay, no doubt at all. So ఇప్పటికే మీరు జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా దగ్గర దగ్గర పదమూడు వందల మంది, అంటే ఈ రోజుకి ఈ వీడియో నేను చేస్తున్నప్పటికి పదమూడు వందల మంది మాకు పాజిటివ్ రివ్యూస్ ఇచ్చి ఉన్నారు. ఇన్స్టిట్యూట్ గురించి చాలా గొప్పగా వాళ్ళ వాళ్ళ ఫీల్ అయింది వాళ్ళ ఫీల్ అయింది వాళ్ళు చెబుతూ పాజిటివ్ రివ్యూస్ ఇచ్చున్నారు. సో మీరు డెమో సెషన్స్ చూసిన తర్వాత మీరు క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. ఒకసారి మీరు పైన నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి బుక్స్ ఆర్డర్ ఇవ్వచ్చు, లేదా క్లాసెస్లో జాయిన్ అవ్వడం జాయిన్ అవ్వడానికి కూడా పైన నెంబర్స్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఈ మంత్ స్టార్ట్ అవబోయే బ్యాచెస్కి అడ్మిషన్స్ అవుతున్నాయి. సో సీట్స్ చాలా తక్కువ ఉంటాయి. సో చాలా ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి వెంటనే మీరు ఈరోజే కాల్ చేసి సీట్ అలాట్ చేసుకోండి. నెక్స్ట్ సెషన్లో మరింత నేర్చుకోవడానికి మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.